హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం కారేపల్లి మేకల సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి కారేపల్లిలో, ఖమ్మం జిల్లా కారేపల్లిలో అయితే జరుగుతుంది గైస్. ఈ సంత ప్రతి ఆదివారం మార్నింగ్ 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే జరుగుతుంది. ప్రతి వారం సండే పూట అయితే ఈ మార్కెట్ అయితే ఉంటుంది గైస్. మీరు ఎవరికైనా మేకలు కానీ మేకపోతులు కానీ కావాల్సి వస్తే ఈ సంతలో అయితే ఒకసారి ట్రై చేయండి గైస్. ఇక్కడ రీజనబుల్ రేట్కి అయితే మీకు మేకపోతులు అయితే దొరుకుతాయి గైస్. ఓన్లీ మేకపోతులంగానే రావడం జరుగుతుంది ఈ సంతలో. చూడండి ఏ విధంగా ఉన్నాయో. మంచి మంచి మేకలు అయితే మేకపోతులు అయితే రావడం జరుగుతుంది గైస్. రేటు కూడా రీజనబుల్ రేట్లో అయితే మీకు రావడం జరుగుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి గైస్. సండే మార్నింగ్ అయితే 8 గంటలకి స్టార్ట్ అవుతుంది మార్కెట్, 1 గంట వరకు అయితే జరుగుతుంది గైస్. Thank you. ఇక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూడండి గైస్.
పోతు 13,000 చొప్పున అయితే కొనడం జరిగింది. ఇవి చూడండి పోతులు. చూడండి గైస్, పోతు వచ్చేసి జత 24,000 చొప్పున అయితే ఇవ్వడం జరిగింది, 24,000. చూడండి గైస్, ఇవి 10,500 చొప్పున అయితే అయిపోవడం జరిగింది.
ఉన్నాయి కాబట్టి అడిగినాను.
పోతే 22,000. చూడండి గైస్, 16,000 పోతుంది ఒకటి. అయితే ఈ పోతులు ఒక్కోటి 17,000 చెప్తుండ్రు. తొమ్మిది పోతులతో ఉన్నాయి.